హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానముతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనము. నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయమును శోధించువాడు సైన్యములకు అధిపతియగు యెహోవాయే. యెహోవా నా వ్యాజ్యభారమును నీ మీదనే వేయుచున్నాను, వారికి నీవు చేయు ప్రతిదండనను నన్ను చూడనిమ్ము. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి కొన్ని మాటలు దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఆ సమయాన మరి నా బిడ్డ, నా సేవకుడు ఆ మాట అన్నాడు. ఏమనంటే, నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయమును శోధించే యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా, యెహోవా నా వ్యాజ్యభారము నీ మీదే వేస్తున్నా, వారికి నీవే ప్రతిదండనను, వారికి నీవు చేయు ప్రతిదండను నన్ను చూడనిమ్ము అని మరి దేవుడు సెలవిస్తూ నా సేవకుడు చెప్పాడు. అయితే ఈ సమయాన మీరు కూడా మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా భయపడక మీ వ్యాజ్య భారాన్ని నా మీద వేయండి అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉండి ఈ వాగ్దానాన్ని చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడే సెలవిస్తున్నాడు అంటే ఫ్రెండ్స్, మరి నన్ను ఆశ్రయించండి, హృదయాన్ని శోధించే దేవా, నీతిని బట్టి తీర్పు తీర్చే దేవా, నాకు తీర్పు తీర్చు, సైన్యములకు అధిపతి యెహోవా, యెహోవా నా వ్యాజ్యభారం నీ మీదే వేస్తున్నా, వారికి నువ్వు తీర్పు తీరుస్తావు, అయితే దాన్ని తప్పక తీర్పు తీరుస్తావు, అయితే దాన్ని నన్ను చూడనిమ్ము అని మీరు నన్ను అడగండి, నేను తప్పక వారికి తీర్పు తీర్చేదను, అది మీరు చూసేలాగా నేను మీకు కృప చూపించేదను అని కూడా మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నా భయపడబాకండి. దేవుడు మీ పక్షాన వ్యాజ్యం ఆడతానంటున్నాడు, గొప్ప కృప చూపిస్తానంటున్నాడు, ఆయనే నీతిని బట్టి తీర్పు తీరుస్తానంటున్నాడు. మరి అలాగే ఆయన సెలవిస్తున్నాడు. మరి జ్ఞానేంద్రియములను ఎరిగే జ్ఞానేంద్రియములను హృదయాన్ని శోధించేవాడి నేను, హృదయం మొత్తం నాకు తెలుసు, నేను తప్పక తీర్పు తీర్చెదను అని మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మరి భయపడబాకండి ఫ్రెండ్స్. తప్పక దేవుడు కృప చూపిస్తానంటున్నాడు, మీ పక్షాన్ని తీర్పు తీరుస్తానంటున్నాడు. అయితే మీరు ప్రార్థించమంటున్నాడు, ఆయన మీద వ్యాజ్యభారాన్ని వేసి మీరు సైలెంట్గా ఉండమంటున్నాడు, ఆయన చూసుకుంటానంటున్నాడు, ఆయన గొప్ప తీర్పును తీరుస్తానంటున్నాడు. అయితే దేవుడు ఇంకో మాటను కూడా సెలవిస్తున్నాడు, ఆ తీర్పు మీరు చూసేలాగా కూడా నాకు ప్రార్థించండి అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుడు తప్పక మీకు న్యాయం తీరుస్తానని ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా భయపడవాకండి. మరి దేవుడు న్యాయం తీరుస్తాను, మీ పక్షాన నిలబడతానని సెలవిస్తున్నప్పుడు మీరు ఎందుకు భయపడాలి? భయపడుతున్నారా? తప్పుడు ఆలోచనలు వస్తున్నాయా? భయపడవాకండి. దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. అయ్యా మాకు నీ కృప చూపించు, నీ మీదే వేస్తున్నాం మా వ్యాజ్యభారాన్ని అని ఆయనకి ప్రార్థించినట్లయితే, మనస్ఫూర్తిగా మీ వ్యాజ్యభారాన్ని ఆయన మీద వేసినట్లయితే ఆయన తప్పక కృప చూపిస్తాడు. మరి మీరు ఎలాంటి ట్రస్ట్ తీసుకోకండి. మరి మీ వంతుగా ఏం చేయాలని ఆలోచించండి. దేవుడి ఆలోచన చూపుతాడు. సరైన మార్గంలో నడిపించమని దేవుణ్ణి వేడుకోండి. అలాగే మరి మీరేం చేస్తారంటే, మరి ప్రభువా నువ్వే న్యాయం తీర్చు, మేమేం చేయలేం, మేము ఒట్టి పాత్రలమే, మేము నీ బిడ్డలం, నీవే మాకు న్యాయం తీర్చు అని దేవుణ్ణి వేడుకోండి. తప్పక ఆయన మీకు న్యాయం తీరుస్తాడు. ఆయన ఎవరికి న్యాయం తీర్చకుండా లేదు. ఆయన అందరికీ న్యాయం తీరుస్తాడు. ఆయన గొప్ప దేవుడు. ఆయన మాట ఎన్నడూ తప్పలేదు. ఆయన ఎవరితోనైనా వాగ్దానం చేశాడంటే ఒక్కసారి కూడా మాట తప్పలేదు. ఆనాడు అబ్రహాముతో నీ సంతానం ఇసుక రేణువుల వలె విస్తరించిద్ది, అలాగే నీ సంతానం ఈ భూలోకంలో ఉన్న ప్రజలందరికీ ఆశీర్వాదకరమైద్దని దేవుడు సెలవిచ్చాడు. ఆ మాట దేవుడు నెరవేర్చాడు. మరి ఇప్పుడు ఈ సమయాన మరి కెమెరాలు, ఫోన్స్ ఇవన్నీ కనిపెట్టింది ఇజ్రాయేలే. చివరికి పొలాల్లో వాడి మిషన్ కనిపెట్టింది ఇజ్రాయేలే. కెమెరాను కనిపెట్టింది ఇజ్రాయేలే. మరి అందరూ యూదులే ఈ ప్రపంచంలో ఉన్న వాటిని తయారు చేసింది. మరి అలాగే మరి దానికంటే ముఖ్యంగా మరి గొప్ప విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి లోక రక్షకుడు, ఆయన లోక రక్షకుడు వచ్చాడు యూదుల్లో నుండి. అంత గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించాడు. మరి భయపడవాకండి ఫ్రెండ్స్. మరి అలాగే మరి చాలామంది అనుకుంటా ఉంటారు, 1,60,00,000 మందేగా, కోటి మందేగా ఇజ్రాయెల్ దేశంలో ఉండేది, అసలు పూర్తిగా మొత్తం కలిపిన యూదులు 1,60,00,000 మందేగా అని అనుకోకండి. వాళ్ళు దేవుడు ఆశీర్వదించాడు. అలాగే ఇంకో విషయం తెలుసా, మరి దేవుని బిడ్డలమైన మనం కూడా మరి మనం అబ్రహాం గారి వంశమే. మనం భౌతికంగా మరి అవ్వినా అవ్వచ్చు, కాకపోవచ్చు. ఎందుకంటే మరి ఇష్మాయేల్ గారి సంతానం, అలాగే ఇంకా అబ్రహాం గారి నుండి చాలా వంశాలు వచ్చినాయి. వాటిల్లో మనం ఒక వంశం అయినా అవినా అవ్వకపోయినా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఆత్మీయంగా దేవుడు సెలవిచ్చాడు, అబ్రహాం మీకు తండ్రి అని సెలవిచ్చాడు. మరి ఆయన అబ్రహాం గారు విశ్వాసులకు తండ్రి, మనం ఆయన వంశం అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. మరి మనం కూడా ఎంతో ఎక్కువగా ఉన్నాం. మన దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు. మరి దేవుడు మాట తప్పలేదు అబ్రహాం గారితో చేసిన వాగ్దానం. మరి దేవుడు సెలవిస్తున్నాడు, ఈరోజు నా బిడ్డ నేను నీతో సెలవిస్తున్నా మాటలను విను, భయపడవాక, నేను తీర్పు తీర్చేదను. ఆనాడు నా సేవకుడును నా స్నేహితుడైన అబ్రహాముతో నేను సెలవిచ్చిన మాటలను నెరవేర్చాను. ఈరోజు నేను నీతో సెలవిస్తున్న మాటలను తప్పక నెరవేరుస్తాను. నేను నీకు న్యాయము తీర్చేదను. నా బిడ్డ నువ్వు ఎట్లా పడితే అలా, నువ్వు వేరే వేరే ఆలోచనల్లోకి వెళ్ళవాక, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళవాక, నన్ను ఆశ్రయించు, నీ వ్యాజ్య భారాన్ని నా మీద మోపు, నేను నీకు తప్పక కృప చూపించేదను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా నాయనా, నీ బిడ్డలతో సూటిగా స్పష్టంగా మాట్లాడావు. నీ బిడ్డలు నీ మాటలు ఆలకించి దేవా నాయన, వారికి ఎలాంటి పరిస్థితులైనా రావచ్చు, ప్రాణాల మీదకే ఇబ్బందులు రావచ్చు, లేకపోతే ఒకవేళ ఎవరిదైనా ప్రాణాల మీదకి వచ్చి ఒకవేళ వాళ్ళు ఇబ్బంది పడిపోయి ఉండొచ్చు, ఒకవేళ ఇబ్బంది అయిపోయి ఉండొచ్చు, ఏది ఎలాగున్నా వీరు పగ తీర్చుకొనక, వ్యాజ్యము తీర్చుకొనక ఎట్లాంటి పరిస్థితి ఉన్నా దేవా నాయనా యేసయ్యా, నీ బిడ్డలు నీ మీద భారం వేసే కృపను, శక్తిని, బలాన్ని దయచేయ్యా యేసయ్యా. నాయనా, నీ కృప చూపించు. ఈ బిడ్డలతో నువ్వు చెప్పావు, నేనే తీర్పు తీర్చేదును, నేనే మీ పక్షమున వ్యాజ్యమాడెదను, నేను మీకు గొప్ప తీర్పును చూపించేదును, మీ కళ్ళారే అది జరిగింది, నేను మీకు కృప చూపించేదును అని నీ బిడ్డలతో స్పష్టంగా మాట్లాడావు. అందుని బట్టి స్తోత్రం ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా. ఆయన యేసయ్యా, మరి నీ బిడ్డలు ధైర్యం తెచ్చుకొని నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ నీ మీదే వ్యాజ్య భారాన్ని వేస్తూ వాళ్ళు చేయాలి ఉంటే ఏదైనా మరి ప్రభువా నీ చిత్తాన్ని జరిగించని తొందరపడక ఏమీ చేయక, ఒకవేళ ఏమన్నా మాట్లాడాల్సి ఉన్నా, ఒకవేళ అలాంటి పరిస్థితులు వచ్చినా ప్రభువా నీదే భారం, నువ్వే మా కృప చూపించు, సరైన మార్గంలో నడిపించు, నువ్వే మాకు న్యాయం తీర్చని నీ మీద ఆధారపడేటట్లుగా నీ బిడ్డలకు నీ కృప చూపించమని వేడుకుంటూ సాతాన్ని లయపరిచి ఈ భూలోకంలో ఉన్న వారిని అందరినీ, అలాగే ఈ వాగ్దానం చూస్తున్న వారిని అందరినీ దేవా నాయనా యేసయ్యా నిన్ను నమ్ముకునేటట్లు చేయి ప్రభువా, నిన్ను నమ్ముకునేటట్లు నీ కృప చూపించు ప్రభువా. యేసయ్యా నీవే నీ కృప చూపించయ్యా. వారు మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని వారే బాప్తీసం తీసుకొని మరి దేవా రక్షింపబడేటట్లు కృప చూపించయ్యా. ఎవరైనా రక్షింపబడి కూడా దారి తప్పితే మరలా రక్షణ పొందుకొని పరలోక రాజ్య వారసులయ్యేటట్టు సాయం చేయ్యా దేవా. లేకపోతే నరకాగ్ని గుండానికి వెళ్తారు. వారి ఆత్మను రక్షించు తండ్రి, యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి, మీ వ్యాజ్య భారాన్ని దేవుని మీద వేయండి. మీ ప్రార్థన అవసరతల కొరకు మరి ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థించబడును. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా భయపడవాకండి, దేవుడు కృప చూపిస్తాడు ఫ్రెండ్స్. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.